హైదరాబాద్ నగరంలోని పారిశ్రామిక వాడల్లో ఉన్న ఐదు లక్షల కోట్ల రూపాయల విలువైన భూములను దోచుకునే హెచ్ఐఎల్టీపీ కుట్ర మీద పోరుబాట చేస్తూ నేడు బీఆర్ఎస్ చేపట్టిన పోరుబాట కార్యక్రమంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కేటీఆర్తో పాటు B R S M L C V P M L A K P వివేకానంద్తో పాటు ఎమ్మెల్సీలు Shambhipur Raju, Satyavathi Rathod, M L A Palla Rajeshwar Reddy, parliament incharge Ragireddy Laxma Reddy పాల్గొని ప్రభుత్వ వ్యతిరేక నిర్ణయాలను ఎండగట్టారు. ఈ సందర్భంగా B R S working president K T R media ముఖంగా సీఎం రేవంత్ రెడ్డి తీరుపై మీడియా ముఖంగా తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం H I L T P Hyderabad industrial lands transformation policy పేరుతో ఐదు లక్షల కోట్ల రూపాయల భారీ భూ కుంభకోణాన్ని పాల్పడుతుందన్నారు. ఒకప్పుడు ప్రభుత్వాలు ప్రజలకు పరిశ్రమల కోసం, ఉద్యోగ ఉపాధి కల్పన కోసం ఇచ్చిన భూములను ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేస్తున్నారని ఆరోపించారు. పరిశ్రమలు వద్దంటూ అపార్ట్మెంట్లు, విల్లాలు, కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టుకోమని పారిశ్రామిక భూములను ఇస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వం చెబుతున్నట్లు అవి ప్రైవేటు వ్యక్తుల భూములు కావు, ప్రైవేట్ వ్యక్తులకు ప్రజల కోసం ప్రభుత్వం ఇచ్చిన భూములన్నారు. కేవలం పరిశ్రమలు పెట్టి ఉపాధి కల్పించాలన్న నిబంధనతోనే భూములను ఇవ్వడం జరిగిందని కేటీఆర్ అన్నారు. మార్కెట్లో గజం ధర లక్షన్నర రూపాయలు పలుకుతుంటే ప్రభుత్వం కేవలం నాలుగు వేల రూపాయలకే ప్రైవేట్ వ్యక్తులకు అప్పజెప్తుందన్నారు. హైదరాబాద్ నగరంలో పేదలకు ఇండ్లకు, పాఠశాలలకు, ఆసుపత్రులకు, చివరి శ్మశానాలకు కూడా స్థలం లేదు. కానీ ప్రైవేట్ వ్యక్తులకు తొమ్మిది వేల మూడు వందల ఎకరాల భూమిని ప్రభుత్వం అప్పనంగా ఇస్తున్నట్టు.
హెచ్ఐఎల్టీపీ అనే పాలసీ ఏదైతే ఉందో దీన్ని ఖచ్చితంగా రద్దు చేస్తాం. ఇవాళ ఎవరైనా డబ్బులు పెడితే మీరు నష్టపోతారు. ఇక్కడ కార్మిక నాయకులతో మాట్లాడినారు, వారు అంటున్నారు ఈ ప్రాంతంలో మూడు నాలుగు లక్షల మంది కార్మికులు ఉన్నారు, మరి మేము ఎక్కడ పోవాలా అని వారు మాట్లాడుతున్నారు. అంటే నిజంగా ఒక పరిశ్రమ తరలించాలంటే కూడా కొంత ప్లానింగ్ ఉండాలి, ఆ పంపించే కాడ. అందుకే మా ప్రభుత్వంలో ఆనాడు ఫార్మా సిటీ అని పెట్టాం ముచ్చర్లలో. పంతొమ్మిది వేల ఎకరాలు ఈ పరిశ్రమలు తరలించాలి అంటే అక్కడ కాలుష్యం రాకుండా జీరో ఎఫ్లూయెంట్ పెట్టి అక్కడ తరలించాలని మేము ప్లాన్ చేస్తే, ఈయన వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు అక్కడ కూడా రియల్ ఎస్టేట్ దందా చాలు చేస్తారు.
ఇక్కడ ఉన్న కంపెనీలు తెరలేపితే హైదరాబాద్ నగరంలో వాటిపైన ఆధారపడిన లక్ష మంది ఉపాధి పోతుందన్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ కుంభకోణాన్ని ప్రజలకు వివరించేందుకు ఈ రోజు పారిశ్రామిక వాడలో పర్యటిస్తున్నామని తెలిపారు.
ఫ్యూచర్ సిటీ పేరిట అక్కడ రియల్ ఎస్టేట్ దందాలు, ఇక్కడ హెచ్ఐఎల్టీపీ పేరిట ఇక్కడ రియల్ ఎస్టేట్ దందా.
ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తున్న భూములు ధర నిర్ధారణ, దాని వెనుక ఉన్న అసలు నిజాలు నిగ్గు తేల్చాలని ఉద్దేశంతోనే ఈ పర్యటన చేస్తున్నానని కేటీఆర్ అన్నారు.
ఈయనకు తెలిసింది రియల్ ఎస్టేట్ బ్రోకరిజం తప్ప ఏది తెలియదు. పరిశ్రమల గురించి ఏది తెలియదు, ఉపాధి కల్పించేది తెలియదు, భూములు అమ్మడం తెలుసు. ఇవాళ మా మన కూకట్పల్లి కుత్బుల్లాపూర్లో హౌసింగ్ బోర్డు ల్యాండ్లు అమ్ముతా ఉన్నారు. హౌసింగ్ బోర్డు ల్యాండ్లు ఎందుకు? పేదవాళ్ళకి ఇచ్చేదానికి పెట్టినారు, పేదవాళ్ళకి ఇల్లు కట్టించేదానికి. వాటిని అమ్ముతున్నాడు. రోజు చూస్తే ఇవాళ ఇవాళ పేపర్లు చూడండి, కోకాపేటలో ఎకరం నూట ముప్పై కోట్లకు పోయిందని చెప్పి ప్రభుత్వం గొప్పగా రాయించుతుంది. మరి నూట ముప్పై కోట్లు కోకాపేటలో ఎట్లుంటది? పక్కనే ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉండే జీడిమెట్ల షాపూర్ ప్రాంతంలో కోటి రూపాయలు ఎట్లుంటది ఎకరం?
ఇది ఎక్కడ న్యాయం? మరి ఇప్పుడు మా దేవదానం గారు ఉన్నారు, ఆయనకు మరి మీరు ఇక్కడ కూడా గజం నాలుగు వేల రూపాయలకి ఇస్తే ఆయన కూడా కొనుక్కుంటాడు. వాళ్ళ మొత్తం సంఘం కూడా మీరు ఇవ్వండి, ప్రభుత్వం ఒక ఎకరం మొత్తం ఈ యూనియన్కి ఇవ్వండి నాలుగు వేల రూపాయలు గజం చొప్పున. మేము కావాలంటే చందాలేసి వాళ్ళకి మేము కూడా సాయం చేస్తాం. వాళ్ళకి ఇవ్వరు, కార్మిక సంఘాలకు ఇవ్వరు, పేద ప్రజలకు ఇవ్వరు. దాన్ని ఎవరికి ఇస్తారు? పెద్ద పెద్ద పారిశ్రమ పరిశ్రమలు అని చెప్పి ఎవరైతే నడుపుతున్నామని చెప్పి చెప్తున్నారో వాళ్ళకిచ్చి వాళ్ళు అపార్ట్మెంట్లు కట్టుకోవడానికి, మాల్స్ కట్టుకోవడానికి వాళ్ళు చేస్తున్న వ్యవహారం ఏదైతుందో దీని వెనకాల దాగి ఉన్నది ఐదు లక్షల కోట్ల కుంభకోణం. ఈయన అనుముల రేవంత్ రెడ్డి కాదు, ఈయన అవినీతి అనకొండ, ఈయన అన్నదమ్ముళ్ళు, ఈయన చుట్టూ ఉండే కొంతమంది రియల్ ఎస్టేట్ మాఫియా వాళ్ళందరూ కలిసి ఈ తొమ్మిది వేల మూడు వందల ఎకరాల మీద కన్నేసి వాటిని కాజేయడానికి లక్షల కోట్ల రూపాయలు ఢిల్లీకి కప్పంగా కట్టడానికి, ఢిల్లీ పెద్దలకు పంపి పదవులు కాపాడుకోవడానికి మూటలు పంపి చేస్తున్న ఒక కుయుక్తి. దీన్ని బీఆర్ఎస్ అడ్డుకుంటుంది. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. రేవంత్ రెడ్డి గారు అనుకుంటుండొచ్చు, ఒకరోజు వచ్చినారు పోయినారు ఏం చేస్తారు, ఏం చేస్తామో చూపెడతాం. హైదరాబాద్ నగరంలో ప్రతి గల్లీలో ప్రజల్ని కూడగడతాం, ప్రతి నియోజకవర్గంలో కూడగడతాం. కూడగట్టి చైతన్యవంతులు చేసే విధంగా సదస్సులు ఏర్పాటు చేస్తాం, హాల్ మీటింగ్లు ఏర్పాటు చేస్తాం. ఆ తర్వాత రౌండ్ టేబుల్ పెడతాం, అన్ని ప్రజా సంఘాలను కూడగలుపుతాం. అవసరమైతే న్యాయ పోరాటం కూడా చేస్తాము. ఏ పరిస్థితుల్లో కూడా దీన్ని వదిలిపెట్టం. నేను మళ్ళీ చెప్తా ఉన్న పారిశ్రామికవేత్తలకి, రెండేళ్ల తర్వాత మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా మళ్ళీ తిరిగి ఈ రాష్ట్రానికి రాబోతా ఉన్నారు. ఈ హెచ్ఐఎల్టీపీ అనే అపసవ్య నిర్ణయం, ప్రజల సొమ్ము దోచే నిర్ణయం, దీన్ని ఖచ్చితంగా నిర్ద్వందంగా మీరు కూడా తిరస్కరించండి. ఎందుకంటే నడుస్తున్న పరిశ్రమను మూసేసి మీరు ఎక్కడికో పోవాలి అంటే అక్కడ అవసరాలు లేకుండా, అక్కడ కనీస పరిస్థితులు లేకుండా మీరెక్కడ పోతారు? మీరు కనుక ఇప్పుడు ఈ భూమాయలో పడి వీటిని కొనుగోలు చేస్తే దీన్ని ఖచ్చితంగా సమీక్షించి రద్దు చేసి అవసరమైతే చట్టం తెస్తాం, చట్టం ద్వారా రద్దు చేస్తామని చెప్పి కూడా నేను పారిశ్రామికవేత్తలకు కూడా ముందే అప్రమత్తం చేస్తాను. నేను కంట్రోల్ చేయండి కాలుష్యం, మేము వద్దంటున్నామా? అవసరమైతే అట్లా కాలుష్యం ఉన్న పరిశ్రమలు పోయినాయి, కొన్ని ఉన్నాయి, వాటిని నియంత్రించండి, వాటిని మూసేయండి, మేము వద్దంటలేదు. గ్రిడ్ పాలసీ ఉద్దేశం ఏంటి? ఒక పరిశ్రమ అక్కడ అవసరమైతే కాలుష్యం వెదజల్లుతుంటే దాన్ని తొలగించి IT పరిశ్రమ పెట్టాలనేది గ్రిడ్ ఉద్దేశం. మరి దాన్ని తప్పెట్లా పడతారు? ఇప్పుడు మీరేం చేస్తున్నారు? అపార్ట్మెంట్లు, మాల్స్. ఇదా మీ హెచ్ఐఎల్టీపీ ఉద్దేశం? అందుకే పరిశ్రమ స్థానంలో రెడ్ కేటగిరీ ఇండస్ట్రీ ఉందనుకోండి, ఆ గ్రీన్ కేటగిరీ ఇండస్ట్రీ నడపండి. ఎవరొద్దన్నారు? గ్రీన్ కేటగిరీ అంటే కాలుష్యం లేని పరిశ్రమ నడపండి. కార్మికుల పొట్టగొట్టిన వాళ్ళు గారు మీరు. ఇక్కడ ప్రాంతంలో ఎకనామిక్ యాక్టివిటీ ఉంటుంది, ప్రజల ఆస్తి సురక్షితం. నేను ఇంకొక మాట అడుగుతాను, మీరు చెప్పండి నాకు. ఓఆర్ఆర్ ఉంది నూట అరవై కిలోమీటర్, దాన్ని మేము కేవలం లీజ్కి ఇచ్చాం మా ప్రభుత్వం. నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు? శాశ్వతంగా దారాదత్తం చేస్తున్నావు తొమ్మిది వేల మూడు వందల ఎకరాలు. మీరు ఏమన్నారు రేవంత్ రెడ్డి గారు ఆ రోజు లక్ష కోట్ల ఓఆర్ఆర్ ఇచ్చేసినారన్న. మేము లీజుకి ఇచ్చినాం స్వామి, అది మళ్ళీ వస్తుంది, లీజుకు పోయింది మళ్ళీ వెనకకు వస్తుంది. నువ్వేం చేస్తున్నావు? ఐదు లక్షల కోట్ల విలువ చేసే ఆస్తిని ప్రైవేట్ వాళ్ళకు శాశ్వతంగా రాసిస్తున్నావు.
మరి ఆ రోజు లక్ష కోట్ల ఓఆర్ఆర్లో లక్ష కోట్ల ఓఆర్ఆర్ అని మాట్లాడి అది లీజ్కి ఇస్తేనే గగ్గోలు పెట్టిన రేవంత్ రెడ్డి ఇవాళ ఐదు లక్షల కోట్ల భూములని ఎవడబ్బ సొమ్మని శాశ్వతంగా రాసిస్తున్నాడు? ఎవడి ప్రయోజనాల కోసం రాసిస్తున్నాడు? కార్మికుల ప్రయోజనాలకా, పేదవాళ్ళ ప్రయోజనాలకా, హైదరాబాద్ నగర ప్రజల ప్రయోజనాలకా? నేను మళ్ళీ చెప్తున్నా, నిర్ద్వందంగా చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. మేం డిమాండ్ చేసేది ఈ ప్రభుత్వాన్ని తొమ్మిది వేల మూడు వందల ఎకరాల్లో ఇందిరమ్మ ఇండ్లు కట్టండి, తొమ్మిది వేల మూడు వందల ఎకరాల్లో పార్కులు కట్టండి, యంగ్ ఇండియా స్కూల్స్ అన్నారు కదా, ఒక్కొక్కటి ఇరవై ఐదు ఎకరాల్లో అంతర్జాతీయ ప్రమాణాలతో అవి కట్టండి. కాలనీ ప్రజలకు కూడా ఉపయోగపడే విధంగా, బస్తీ ప్రజలకు కూడా ఉపయోగపడే విధంగా, పిల్లల కోసం పచ్చదనాన్ని మరి కనిపించే విధంగా పార్కులు కట్టండి, హాస్టల్స్ కట్టండి, స్పోర్ట్స్ స్కూల్స్ కట్టండి, స్పోర్ట్స్ స్టేడియంలు కట్టండి. వీటికి ఏమిటికి మేము వ్యతిరేకం కాదు. వాళ్ళు హైదరాబాద్లో లక్షల మంది ప్రజలు మీ ప్రజాపాలన పేరిట దరఖాస్తులు పెట్టుకోమంటే లక్షల మంది ప్రజలు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం, ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు పెట్టుకున్నారు. రెండేళ్లలో మీరు ఒక ఇల్లు కట్టలేదు. కట్టండి. ఇక్కడ ఈ జాగాలు తీసుకొని కావాలంటే ఏదైతే ఫ్రీ జాగా ఉందో తీసుకొని కట్టి అదే కార్మికులకి ఇవ్వండి, మేము వద్దంటలేదు కదా. ప్రభుత్వం గింగిరాలు పడుతుంది, పాలసీ ఎట్లొచ్చింది బయటికి, ఎట్లొచ్చింది బయటికి, ఎట్లొచ్చింది? నీ దోపిడీ ఆపనికి ఎవడో తెలంగాణ బిడ్డ నిజాయితీ గల్లోడు, గుండె ధైర్యం ఉన్నాడు బయటికి చెప్పిండు. తప్పే ఉందా అని అంటే నువ్వు దోపిడీ చేస్తుంటే అడ్డుకుంటే నీకు నచ్చినది చెప్పు, అసలు ఎందుకు దోపిడీ చేస్తున్నావు దాని మీద చెప్పు. అసెంబ్లీ పెట్టు లేదా అఖిలపక్షం పెట్టు, మాట్లాడతాం మేము కూడా వచ్చి. మేము దోపిడీని బయట పెడితే నిన్ను దోపిడీని ఆపినందుకు నీకు బాధ అవుతున్నది. నేను స్పష్టంగా సూటిగా ప్రశ్నలు అడుగుతుంటే దానికి సమాధానం లేదు ప్రభుత్వం దగ్గర. మా కార్మిక సోదరులకు కూడా ప్రార్థన, దయచేసి దోపిడీని అడ్డుకునే క్రమంలో మీరు కూడా కలిసి రావాలా, మీ మీ సంఘాలతో మాట్లాడండి, మేము పిలుస్తాం మళ్ళీ ఒకసారి. ఇది పోరాటం ఆరంభం మాత్రమే, ఇంకా చాలా ఉంది చేసేది. ప్రభుత్వం దిగొచ్చేదాకా, ప్రభుత్వం మెడలు వంచేదాకా కొట్లాడదాం, ఈ ప్రజల ఆస్తిని ప్రజలకు దక్కేదాకా కొట్లాడదాం అని మీకు కూడా ప్రార్థన.
గ్లోబల్ సమ్మిట్ని పక్కదారి పట్టించడానికి బీఆర్ఎస్ ఇదంతా చేస్తుంది. దాని మీద ఎవరు రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదని సీఎం గారు.
గత రెండు సంవత్సరాలుగా సమ్మిట్లు, పట్టు పెట్టుబడులు అన్నారు, నేను దాని మీద కూడా వివరంగా మాట్లాడాను.